Hi friends, welcome back to Notification Adda YouTube channel. Friends, ఏదైతే మన సెంట్రల్ బోర్డు ఉందో SSC staff selection commission board, ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ బోర్డు నుంచి అయితే రాబోయే రోజుల్లో 2024 and 25 year ఆఫ్లో మనకు వీళ్ళ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ జాబ్ నోటిఫికేషన్లో మనకు ఏ డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవ్వబోతుంది, దాని యొక్క ఎగ్జామ్ డేటు ఎప్పుడు ఉంటుంది, ఆన్లైన్ అప్లికేషన్ డేట్ ఎప్పుడు ఉంటుంది అనే విషయాన్ని గురించి అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో మీరు వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. డేట్స్ మనం స్టార్ట్ చేసే ముందు ఇదైతే ఫేక్ న్యూస్ అయితే కాదు, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ బోర్డు నుంచి అయితే ఇది ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. నేమ్ ఆఫ్ ఎగ్జామినేషను, టైరు మనకు ఏంటంటే ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, డేట్ ఆఫ్ నోటిఫికేషన్ డేట్ ఎప్పుడు ఉంటుంది, ఆన్లైన్ అప్లికేషన్ క్లోజింగ్ డేట్ ఎప్పుడు ఉంటుంది, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఈ విషయానికి అయితే మీకు పూర్తి వివరాలతో చెప్పబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి grade C stenographer limited departmental competitive examination. ఈ ఎగ్జామ్ నోటిఫికేషన్ అయితే మనకు ఈ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుందంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అన్ని SSC కండక్ట్ చేయబోయే ప్రతి ఒక్క ఎగ్జామ్ అయితే సిబి టెస్ట్ మాత్రమే ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అని. దీని యొక్క అడ్వర్టైజ్మెంట్ అంటే నోటిఫికేషన్ మనకు ఎప్పుడు రాబోతుందంటే 5th జనవరి 24 రోజునైతే మనకు ఈ నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క closing online application closing date వచ్చేసి 25 జనవరి 2024, అంటే 5 జనవరి నుంచి 25 20 డేస్ టైం మాత్రమే ఉంటుంది దీనికి ఒక అప్లికేషన్ చేసుకున్న దానికి. దీనికి ఒక ఎగ్జామ్ కండక్ట్ అంటే ఎగ్జాము ఎప్పుడు కండక్ట్ చేయబోతున్నారు, ఏ మంత్లో కండక్ట్ చేయబోతున్నారు అనే విషయాన్ని చూసుకుంటే మంత్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఏప్రిల్ మే 2024. ఈ ఏప్రిల్ అండ్ మే మంత్లో ఎప్పుడైనా ఎగ్జామ్ ఉండొచ్చు అని వాళ్ళు చెప్పారు. సెకండ్ హాఫ్ వచ్చేసి JSC అంటే junior secretariat assistant lower division clerk. ఈ డిపార్ట్మెంట్ ఈ నోటిఫికేషన్ అయితే మీకు 12th జనవరి 2024 అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. దీని యొక్క క్లోజింగ్ డేట్ వచ్చేసి 1 February 24. Exam conduct of examination and ఎప్పుడు ఉంటుందంటే ఏప్రిల్ మే మంత్లో అయితే ఉంటుంది. థర్డ్ హాఫ్ వచ్చేసి SSA అంటే senior secretary assistant UDC upper division clerk. ఈ నోటిఫికేషన్ అయితే మీకు 19 జనవరి 2024 నాడైతే రిలీజ్ చేయడం జరుగుతుంది. క్లోజింగ్ డేట్ వచ్చేసి 8 ఫిబ్రవరి 24. ఎగ్జాము ఏప్రిల్ మేలో. సెలక్షన్ పోస్ట్ ఎగ్జామినేషన్ ఫేజ్ 12. దీని యొక్క నోటిఫికేషన్ అయితే 1 ఫిబ్రవరి 24 నాడైతే రిలీజ్ చేస్తారు. దీని యొక్క క్లోజింగ్ డేటు 28 ఫిబ్రవరి 2024. అది ఎగ్జామినేషన్ డేట్ అయితే ఏప్రిల్ మే. ఫిఫ్త్ మనం చూసుకుంటే నెక్స్ట్ చూసుకుంటే sub inspector in Delhi police and central armed police forces examination అంటే సెంట్రల్ ఏదైతే ఢిల్లీ మన Delhi sub inspector and CRPF CISF ITBPలో sub inspector only sub inspector notification అయితే మనకి 15th ఫిబ్రవరి 2024 నాడైతే రిలీజ్ చేయడం జరుగుతుంది. క్లోజింగ్ డేట్ వచ్చేసి 14th March 2024 నాడు. ఎగ్జాము మే అండ్ జూన్ మంత్లో ఉండడం జరుగుతుంది. Junior engineer Civil, mechanical, electrical and quantity surveying and contracts. Junior engineer అంటే ఓన్లీ బీటెక్ వాళ్ళని మేబీ అనుకుంటాను. వీళ్ళ యొక్క నోటిఫికేషన్ అయితే, జూనియర్ ఇంజనీర్ యొక్క నోటిఫికేషన్ అయితే 29 February 2024 నాడైతే వాళ్ళు రిలీజ్ చేస్తామని ఆల్రెడీ క్యాలెండర్ అయితే చెప్పారు. క్యాలెండర్ అయితే ఇవ్వడం జరిగింది. దీని యొక్క క్లోజింగ్ డేట్ వచ్చి 29 March 24. Exam May జూన్లో జరగడం జరుగుతుంది. Combined higher secondary level CHSL అంటే 10+2 లెవెల్ ఎగ్జామినేషన్ అన్నమాట ఇది. దీని యొక్క ఇది నోటిఫికేషన్ అయితే 2 April 2024 అయితే నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది, రావడం జరుగుతుంది. Closing date 1 May 2024. ఒక ఎగ్జామినేషన్ డేట్ మనం చూసుకుంటే ఏ మంత్లో జరుగుతుందంటే జూన్ అండ్ జూలై మంత్లో అయితే ఎగ్జామినేషన్ జరుగుతుంది. Next of multi tasking non technical staff and havildar CBIN and CBN examination. దీని యొక్క నోటిఫికేషన్, ఈ డిపార్ట్మెంట్ యొక్క నోటిఫికేషన్ అయితే 7th May 24 నాడైతే రిలీజ్ చేయడం జరుగుతుంది. దీని యొక్క closing date 6th June 24. Exam July and August మంత్లో వీళ్ళు కండక్ట్ చేయాలని ఆల్రెడీ అంటే క్యాలెండర్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది కాబట్టి అదే మంత్లో గ్యారంటీగా ఎగ్జామ్ అయితే నడుస్తుంది. నైన్త్ ఆఫ్ వచ్చేసి కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామినేషన్ అంటే CGL exam వచ్చేసి అది దీని యొక్క నోటిఫికేషన్ అయితే 11th June 24, closing date 10 July 24. Exam September October మంత్లో అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. Next stenographer grade C and grade D examination. ఇది దీని యొక్క డిపార్ట్మెంట్ యొక్క నోటిఫికేషన్ అయితే 16 July 24 నాడు రిలీజ్ చేస్తామని చెప్పారు. అదే closing date 14th August 24. Examination month అయితే అక్టోబర్ నవంబర్లో జరుగుతుంది. Junior Hindi translator, junior translator and senior Hindi translator examination అంటే ఈ నోటిఫికేషన్ అయితే మీకు 23rd July 24 నాడైతే రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. Closing date 21 August 24. Exam అయితే అక్టోబర్ నవంబర్ మంత్లో జరుగుతుంది. Constable GD in central armed police forces SSF and riflemen GD Assam rifle ఈ యొక్క డిపార్ట్మెంట్ యొక్క నోటిఫికేషన్ అయితే మీకు 27 August 24 నాడైతే రిలీజ్ చేస్తారు. అదే క్లోజింగ్ డేట్ వచ్చి 27 September 24. Examination December 24. ఈ విధంగా మనకైతే వాళ్ళు నోటిఫికేషన్ అయితే ఒక నోటిఫికేషన్ అంటే జాబ్ క్యాలెండర్ అయితే వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఫేక్ అయితే మాత్రం కాదు ఫ్రెండ్స్. ఇది వాళ్ళు SSC board నుంచి అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఇప్పుడు నుంచే మనం ఏ డిపార్ట్మెంట్కి చూజ్ చేసుకోవాలి, ఎందులో దేనికి మనం ప్రిపేర్ అవ్వాలి అనే ప్లానింగ్ చేసుకొని అయితే మీ ఇప్పటి నుంచి అయితే ప్రిపేర్డ్గా ప్లానింగ్ చేసుకొని స్టడీ ప్రిపేర్ అయ్యారంటే మీకు ఏదో ఒకటి జాబ్ అయితే రావడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్, ఇలాంటి మరి ఒక నోటిఫికేషన్ ఒక వీడియో గురించి మీకు తెలుసుకోవాలి, ఏదైనా జాబ్ సెంటర్లో పడబోయే, స్టేట్లో పడబోయే జాబ్ గురించి మీకు తెలుసుకోవాలంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు అందుబాటులో ఇస్తాను ఉంటాను. జై హింద్, జై భారత్.